Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న సందేశం ఏంటి అంటే, తల్లి చూడగానే నా చేతిని తాకు, నువ్వు కోరింది నీ చేతిలో నూటికి నూరు శాతం నీ మనసులో అనుకున్నది పెడతాను అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం అనేది తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని బాబాగారి మాటల్లోనే విందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరూ ముందుగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి ఈ వీడియోని చూడడం ఆరంభించండి. తప్పకుండా ఆ సాయినాథుని ఆశీస్సులు అందరికీ అందుతాయి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా ఇరవై నాలుగు గంటల్లోనే చక్కటి పరిష్కారం చూపగలిగే జ్యోతిషంలో గొప్ప అనుభవం ఉన్న మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గురూజీ. శ్రీనివాసరాజు గురూజీ నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ఈయన శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం అనేది చెబుతారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఇరవై నాలుగు గంటల్లోనే హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అనేది చూపిస్తారు. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, వ్యవసాయ ప్రాబ్లమ్స్, ఏదైనా చెడు ప్రయోగం ఉంది, ఇంట్లో అంతా కూడా చెడు చిడిముడిగా ఉంది అనుకున్న వారైనా, ఎలాంటి ప్రాబ్లమ్స్కైనా సరే గురువుగారి చక్కటి పూజల ద్వారా, పరిహారాల ద్వారా మీ ప్రాబ్లంని కనుమరుగయ్యేటట్టు చేస్తారండి. మీరు ఉన్న చోట నుంచే గురువుగారితో ఫోన్ కాల్ ద్వారా సంప్రదించి మీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవచ్చు. గురువుగారిని సంప్రదించవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్స్ని గురువుగారికి చెప్పి ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేసుకోండి. నేను ఎందుకు ఇంత గట్టిగా చెబుతున్నాను అనేది మీకు అర్థమయ్యే ఉండాలి. నేను చెప్పించుకొని బాగా చెప్పారు, నాకు అలాగే జరుగుతుంది, గురువుగారి మీద నమ్మకం కుదిరింది అన్న తర్వాతే మీతో తెలియచేయటం జరుగుతుంది. మీరు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ ఈరోజే నువ్వు నన్ను తలుచుకున్నావు కదా, నన్ను తలుచుకొని నన్నే ప్రార్థించి నీ యొక్క మనసులోని కోరిక నాతో చెప్పుకున్నావు. ఆ నీ మొర నేను ఆలకించాను. నువ్వు కోరింది నీ చేతిలో పెట్టబోతున్నానమ్మా. ఈ బాబా చేయి తాకిన నీకు కోరిన మొత్తం ధనప్రాప్తి అనేది కలగజేయబోతున్నాను. నువ్వు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నా చేతిని తాకిన నీకు అందజేయబోతున్నాను, నీ చేతిలో పెట్టబోతున్నాను. నీకు ఒక మంచి సందేశాన్ని ఈరోజు చెప్పాలని నీ బాబా నీ ముందుకొచ్చాను. నీ సాయివాకి ఈరోజు తప్పకుండా వినిచూడు. నీకు రాబోయే గురుకువరం లోపల ఒక అధిక మొత్తం నీ చేతిలో అందబోతుంది.
అది ఎవరో సొమ్ము కాదు తల్లి, నువ్వు కష్టపడి సంపాదించిన నీ సొమ్మే. నీ సొమ్మే నీ చేతికి తప్పకుండా అందుతుంది. నువ్వు చేసిన పని వల్ల, నువ్వు చేసినటువంటి వ్యాపార అభివృద్ధి వల్ల, నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగం వల్ల నీకు అధిక మొత్తంలో రాబడి వచ్చి నువ్వు ఆనందంగా జీవితాన్ని గడపబోతున్నావు. చూడగానే నీ బాబా చేయి తాకావు కదా, అందుకే అధిక మొత్తంలో నీ చేతిలో ధనాన్ని పెట్టబోతున్నాను. సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు గడుపుతావని నాకు తెలుసు. కానీ ఎప్పుడు కూడా ఇలా మానసికంగా కృంగిపోతూ ఉంటే, నాకు ఎవరూ లేని అనేటువంటి బాధను నువ్వు వ్యక్తపరుస్తూ ఉంటే ఎలా చెప్పు? నీకు ఎక్కువ ధనం లాభం కలగబోతుందమ్మా. అవును నిజమే, నువ్వు విన్నటువంటి మాటలన్నీ కూడా నిజమే. ఈ సాయి మాటలను ఒక్కసారి తనివి తీరా ఆలకించి చూడు. ఇందులో ఉన్న పరమార్థం, మా అందులోని అర్థం కూడా నీకు తెలుస్తుంది. గత కొన్ని రోజులుగా నువ్వు పడుతున్న బాధ అంతా కూడా పూర్తిగా తొలగిస్తాను. ఆ బాధ అంతా ఈ సాయి విన్నాను కాబట్టే, నీ మనసు తెలుసుకున్నాను కాబట్టి ఈ పలుకులు నీకు అందజేస్తున్నాను. నీ మనసు ప్రశాంతంగా మారబోతుంది. చాలా ఎక్కువ ఆందోళన చెందుతూ ఎక్కువగా బెంగ పెట్టుకుంటూ ఉండ ఉంటావు కదా. ఇప్పుడు నేనుండి ఆ చింతలన్నీ నేను తొలగించబోతున్నాను. నన్ను నమ్మిన వారికి ఎప్పుడూ అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటానా? ఊరుకోనమ్మా. కొంచెం ఆలస్యమైనా సరే నువ్వు కోరుకున్నటువంటివి నీకు తప్పకుండా అందిస్తాను. కష్టం శాశ్వతం కాదు అనే విషయాన్ని నీకు తెలియపరుస్తున్నాను. అందుకే నీ జీవితంలో జరగబోయే గొప్ప విషయాన్ని సాక్ష్యంగా మార్చబోతున్నాను. నువ్వు ఇది నమ్మి తీరాలి. ఇకపై నీ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయాయి, తొలగిపోతాయి, తొలగిస్తాను కూడా. ఈ రోజు జరిగిన దానికి నువ్వు సంతోషకరమైనటువంటి రోజులు మొదలవబోతున్నాయి. ఇక నుండి అన్నీ శుభకరమైనటువంటి రోజులే. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది ఏదీ కూడా వెనక్కి తిరిగి రాలేదు. కానీ ఈరోజు నువ్వు కావాలి అనుకుంటున్నది మాత్రం తప్పకుండా నీ చేతికి అందుతుంది. ఇకపై కూడా నీకు ఏదైతే దూరమైందో అవన్నీ నీకు తిరిగి తప్పక నీ చేరు చేరుస్తాను. అది ధనమే అవ్వచ్చు, ఆప్యాయతలే అవ్వచ్చు, ప్రేమలు బంధాలే కావచ్చు, ఏదైనా సరే మీ కుటుంబం అంతా సంతోషంగా మారబోయేటటువంటి సమయం ఆరంభమైంది. బిడ్డ, నువ్వు చేసే పనిలో నిన్ను గొప్ప ఉన్నత స్థితిలో నువ్వు సాధించే ఆదాయం గొప్పగా ఉండబోతుంది. నిన్ను మంచి స్థాయిలో నా బిడ్డను నేను ఉంచబోతున్నాను. నువ్వు వేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ చక్కగా అమలుపరిచి భవిష్యత్తు కోసం నువ్వు ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాలు నీకు మంచి విజయాన్ని కలిగించి రోజులు వచ్చేశాయి. ఆ తర్వాత నీ కుటుంబంలో నువ్వు అలాగే సమాజంలో మంచి గౌరవాన్ని నువ్వు పొందబోతున్నావమ్మా.
ఒక్కొక్కసారి నీపై నాకు కొంచెం కోపం వస్తూ ఉంటుంది. ఎందుకో తెలుసా అమ్మా? ఇవ నువ్వు అందరినీ గుడ్డిగా నమ్మేస్తావు. మంచివారు ఎలా ఉంటారో, ఈ సమాజంలో చెడ్డవారు ఎలా ఉంటారో కూడా నీకు అస్సలు తెలియదు. నిత్యం సత్యం కాబట్టి అలాంటి వారి పట్ల కాస్త కూస్త జాగ్రత్తగా ఉండాలి. ఏ కాస్త నిర్లక్ష్యంగా ఉన్నావో నిన్నే అణిచిపెట్టి ముంచేయాలని చూస్తూ ఉంటారు. నువ్వు గొప్ప స్థాయికి వెళ్ళాలనుకునే వాళ్ళు అనుకుంటారు. అలాంటి వారితో నువ్వు జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే వారు పైగా అన్నట్టు లోపలుండరమ్మా, లోపల నీపై కుట్రతో ఉంటారు. నీవు పడినటువంటి ఇబ్బందులు, నీ పరిస్థితి వలన నీకు కొన్ని స్వభావం సమాజంలో సహజంగానే వచ్చేసింది. నువ్వు ఇలా అనుకుంటూ ఉంటావు, అందరూ మంచివారే, నావారే అని. కానీ నీ ప్రతి కోరిక నీ మనసులోనే దాచుకుంటూ, నీ మనసును నువ్వు ఆధీనం చేసుకుంటూ సామర్థ్యం కలవాడిలా నీవు జీవితంలో ఎదగడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు. నీవు అనుకున్నటువంటి స్థాయికి ఎదిగే వరకు నువ్వు కోరుకున్న కోరికలన్నీ అదుపులో ఉంచుకొని జాగ్రత్తగా ఉన్నావు. డబ్బు వచ్చినా పొదుపుగా ఉన్నావు. నీకోసం నువ్వు ఏ క్షణం, ఎప్పుడు, ఏ రోజు ఏదీ ఆలోచించకుండా ప్రతి ప్రయత్నాన్ని, ప్రతి అవకాశాన్ని ఎంతో బాధ్యతగా నువ్వు ఇష్టంగా చేస్తూ వచ్చావు. అలాగే ఆ ప్రయత్నంలో విజయం కూడా సాధించావు. ఇక నువ్వు సాధించవలసింది నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితిని మిగు మెరుగుపరుచుకోవడమే. దానికోసం నువ్వు ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నావు కదా, ఎన్నో రోజుల నుండి శ్రమిస్తూ ఉన్నావు కదా. ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనాలు, ఉపయోగాలు కనిపించలేదని దిగులు కూడా నీ మనసులో ఉంది. కానీ ఇక నుండి చెబుతున్నాను విను, నీకు ఆర్థిక పరంగా ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయి, అన్ని విజయాలే లభిస్తాయి. నువ్వు ఎలా అయితే జీవించాలని ఎన్నెన్ని కలలు కన్నావో వాటి కోసం, నీ కుటుంబం కోసం ఎన్ని రాత్రులు ఎన్ని రాత్రులు నిద్రపోకుండా అహర్నిశలు కష్టపడ్డావో, ఈ స్థాయికి నువ్వు ఎలా చేరుకున్నావో నాకు తెలుసు. ఈ స్థాయికి ఎలా ఎదిగావో బాగా తెలుసు. నీ జీవితంలో ఏవైతే వదులుకున్నావో అవన్నీ కూడా నువ్వు తప్పకుండా పొందుతావు. నీలో ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటి అంటే నీ కళ్ళకు నచ్చినటువంటి ప్రతి వస్తువు నువ్వు కావాలని కోరుకోవు. అది ఎంతవరకు అవసరమో, నీ కుటుంబానికి ఎంతవరకు లాభమో అని దాని గురించి మాత్రమే ఆలోచించి కొనుక్కుంటూ ఉంటావు. అంటే వృధాగా డబ్బులు వృధాపరచకుండా పొదుపు చేస్తూ నీ కోరికలను నీ నియంత్రణలో ఉంచుకుంటావు. నీ మనసును అదుపులో ఉంచుకుంటూ స్థిమితంగా, నిర్మలంగా నీవు ఉండగలుగుతున్నావంటే నిజంగా నీకు చాలా గొప్ప మనసు. చాలా అభినందనలు కూడా నీ బాబా నీకు తెలియజేస్తున్నాను.
అయితే మానవ జన్మ ఎత్తిన తర్వాత మనిషికి ఉన్నటువంటి కోరికలంటూ సహజంగా ఉండటం అది సహజమే. అలాగే ఆ కోరికలు నెరవేరినప్పుడు మనసుకు బాధ సహజంగానే వస్తుంది. నెరవేరినప్పుడు ఎంత కాదనుకున్నా కూడా బాధ ఉంటుంది కదా. అయ్యో, నేను అనుకున్నటువంటి విషయం జరగలేదే, నా కోరిక తీరలేదే అని ఏదైనా ఇద్దాం నా కుటుంబానికి అనుకున్నప్పుడల్లా వెనక్కిపోయి నా నేను అనుకున్నది విఫలమైపోతూ ఉంది అని మనసుకు బాధ కలగడం సహజమే. బిడ్డ, నా బిడ్డలకైనా సరే నా భక్తులకైనా సరే నేను మంచి జీవితాన్ని అందించగలనా అనుకుంటూ నేను ఎప్పుడు కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉంటాను. కానీ నువ్వు నీ కుటుంబం గురించి, నా కుటుంబానికి నేను మంచి జీవితాన్ని అందించగలనా అని నువ్వు ఆలోచిస్తూ ఉంటావు. నీకు నేను తండ్రి లెక్క అయితే నీవు నీ కుటుంబానికి పెద్ద. అన్ ఇద్దరం ఒకటే. ఇద్దరము ఒకేలా ఆలోచిస్తున్నామంటే మంది జన్మజన్మల బంధం. నీ కుటుంబానికి నువ్వు ఏమీ ఇవ్వలేకపోతున్నావని కుమిలిపోతున్నావని ఈ బాబాకు తెలుసు. ఇక నుంచి వాటి గురించి నువ్వేమీ బాధపడాల్సిన అవసరం లేదమ్మా. నేను నీకు ఆర్థికంగా అన్నీ సమకూరేలా ఈ సాయి అనుగ్రహంతో ఇవ్వబడుతుంది. గొప్ప వరాన్ని ఇస్తున్నాను. అది కూడా ఈ రోజు నుండే ఒక మంచి శుభ సూచిక, ఒక సంకేతం నీకు తప్పకుండా తెలియపరుస్తాను. అవసరమైనవి నీ కుటుంబానికి కావలసినవన్నీ కూడా సంతోషంగా కొనుక్కొని నీ వాళ్ళతో సంతోషంగా నువ్వు ఉండేందుకు కాస్త సమయాన్ని కూడా కేటాయించుకో. ఊహించని విధంగా ఒక గొప్ప లాభం నిన్ను వరించబోతుంది. కాబట్టి ఇక నుండి నువ్వు సంతోషంగా నీ కుటుంబంతో జీవించు. అదేవిధంగా మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఎక్కువగా శ్రమించనవసరం లేదు. మితంగా శ్రమించి వచ్చిన దాంట్లో తృప్తిపడు. నీ కుటుంబం కూడా సంతృప్తిగా ఉండమని చెప్పు. అలాగే సమయానికి ఆహారం, నిద్ర శరీరానికి అందిస్తూ ఉండు. ఎందువల్లంటే పనిలో పడి ఎక్కువగా అదే శ్రద్ధ చూపిస్తూ నిరంతరం ఆలోచనతో సతమతమవుతూ ఉంటే ఆరోగ్యం పాడవుతుంది కదా. ఎందుకంటే ఇది ప్రకృతి నియమం. ప్రకృతి నియమాలు పాటిస్తేనే అందరికీ మంచిది. గోరంత పనిచేస్తే కొండంత ఫలితాన్ని ఆశించితే లేనిపోని దుఃఖాలే చుట్టుముడతాయి. కానీ నువ్వు అలా కాకుండా ఎక్కువగా కష్టపడుతూ ఉంటావు. అందుకే ఈరోజు నిన్ను లక్ష్మీదేవి అనుగ్రహించింది. నీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది. ముందు ముందు రోజుల్లో నీకు గొప్ప జీవన ఆధారంగా మారబోతుంది. నీకు మించినటువంటి శక్తి విశ్వంలో మరొకటి లేదు. నీ మనసులో పదే పదే అనుకుంటూ ఉండు. అప్పుడే ఎలాంటి కష్టాన్నైనా సరే ఇష్టంగా స్వీకరించగలవు. కష్ట సమయాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్న వారే జీవితంలో తప్పకుండా గెలుపు బాటను పొందుతారు. కాబట్టి నీకు వచ్చేటువంటి ఆపదలను చూసి భయపడకు. భయపడితే ఇవి ఇంకా ఇంకా భారంగా మారిపోయి కష్టాన్నే మిగులుస్తాయి. అలాగే నీ చుట్టూ ఉన్న వారితో, ఉండేవారితో కాస్త జాగ్రత్తగా ఉండటం నేర్చుకో.
భారమంతా ఈ సాయి పైన వేసి నువ్వు పూర్తి నమ్మకంతో భక్తి ప్రేమను కలిగి ఈ sai palukulu ఆలకించినందుకు నీ జీవితం ఆనందమయంగా మార్చే బాధ్యత నాది. నీ ఆనందకరమైన జీవితాన్ని స్వీకరించేందుకు నువ్వు సిద్ధంగా ఉండు. నీ సాయి నీ జీవితంలో మరలా నువ్వు ఏ తప్పు కూడా చేయకుండా నేను కాపాడుతాను. ఎవరు కూడా నీ జోలికి రాకుండా నేను అడ్డుపడతాను. అయితే ఏ బంధం పట్లయితే నువ్వు నిర్లక్ష్యం చేశావో ఆ నిర్లక్ష్యాన్ని నువ్వు ముందు రోజుల్లో అసలు వదిలి అసలు చేయవద్దు. నువ్వు చెప్పే విషయాలను అవతలి వారు కాలక్షేపంగా భావిస్తున్నారు అంటే అక్కడ నీ విలువ కోల్పోతున్నావని అర్థం చేసుకో. వెలకట్టలేనటువంటి నీ విలువైన సమయాన్ని నీకు విలువ ఇవ్వని వారి దగ్గర ఎప్పుడూ కోల్పోవద్దు. విలువను కోల్పోతున్నావు తల్లి. మనం కాళ్ళకు వేసుకునే చెప్పులైనా కానీ ఇబ్బంది పెడుతున్నాయంటే అవి నీకు సరిపోవట్లేదనే కదా అర్థం. మరి నిత్యం కూడా బాధ అనుభవించే కన్నా అటువంటి వారిని విడిచిపెట్టి దూరంగా ఉండటమే మంచిది కదా. తీసుకో, నీ మనసు ఆనందంగా ఉండేలా ఒక నిర్ణయాన్ని తీసుకో. నీ మనసుకు నచ్చినట్లుగా ఎదుటివారు ఉండాలని ఆశపడవద్దు, నువ్వు ఉండవద్దు. ఎందుకంటే నీ పోలికలతో వేరొకరు ఉంటారేమో కానీ నీ మనస్తత్వం లాంటి మనస్తత్వం వేరొకరికి ఉండదు. కాబట్టి ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు నీకు ఇష్టమైనటువంటి ప్రతీదీ కూడా దూరం అవ్వక తప్పదు. నీకు ఇష్టమైనది నీ దగ్గరకు రాకుండా ఆగదు. బంధువులు కావచ్చు, అలాగే నీ స్నేహితులు కావచ్చు, ప్రేమ కావచ్చు, ఆస్తులు అంతస్తులు కావచ్చు, లేదా ఆలోచనలు అభిరుచులు కావచ్చు, నీ వెంట రావు. జీవితం పయనంలో ఒక మలుపు తారసపడుతూ ఉంటాయి అంతే, మరొక మలుపు తప్పుకుంటూ ఉంటాయి అంతే. అవన్నీ కూడా అందుకే వేటిని ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండాలి. సమయం సందర్భాన్ని బట్టి నువ్వు ముందుకెళ్ళు. ఆనందంగా ఉండటం కోసం ఆత్మాభిమానం జోలికి వస్తే మాత్రం ఎవ్వరిని కూడా చూసి ఊరుకోవద్దు. కాబట్టి కొంతమంది ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలా ప్రవర్తిస్తారు. అలాంటి వారు ఆనవాళ్ళు కూడా లేకుండా కనపడినంత దూరంగా వెళ్ళిపోతారు. ఎప్పుడైతే నీది కానిది నిత్యం నీది కాని దాని గురించి ఆలోచిస్తావో అది ఎప్పటికీ నీకు రాదు అని తెలుసుకో. నీదైనది ఎప్పటికీ నిన్ను వదిలి వెళ్ళదని తెలుసుకో. నీ జీవితంలో ఇక మీద సంతోషంగా గడిపే రోజులు రానున్నాయని చెప్పాను కదా, నీకు అంతా ఆనందమయంగా ఉంటుంది. నీ జీవితం బాగుపరచటం నా బాధ్యత, అది నేను తీసుకుంటాను. నీ కుటుంబాన్ని బాగా చూసుకోవాలనే ఒక నిస్వార్థమైనటువంటి ఆలోచనతో ఉన్నావు కదా, నీకు అంతా అనుకున్నట్టే జరుగుతుంది. ఇక నిశ్చింతగా ఉండు, నిశ్చింతగా నిద్రించు. ఇన్ని రోజులు ఒక లెక్క, ఇక నీకు రాబోయే రోజులు ఒక లెక్క, అంతా నీకు అనుకూలంగా మారే రోజులు రాబోతున్నాయమ్మా.
చెప్పాను కదా, ఈ sai palukulu నువ్వు విన్న తర్వాత మరుక్షణమే నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. ఈ sai palukulu విన్న నీకు మీ బాబా ఆశీర్వాదం పరిపూర్ణంగా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.